రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, ఆర్యవైశ్యులందరికీ అండగా ఉంటానని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. నెల్లూరు మైపాడు రోడ్డు కేపీఆర్ కళ్యాణ మండపం అర్బన్ ఆర్యవైశ్య సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణతో పాటు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, టీడీపీ పార్లమెంటు అధ్యక్షులు అబ్దుల్ అజీజ్లు పాల్గొన్నారు. ముందుగా వారికి సంఘం నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారాయణ చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. నూతన కమిటీ సభ్యులందరినీ ఆయన ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం పొంగూరు నారాయణ మాట్లాడారు. ఆర్యవైశ్య సంఘం లాంటి అసోసియేషన్లు సేవా కార్యక్రమాలు బాగా చేస్తాయని చంద్రబాబు చెప్పేవారన్నారు. పార్థివ శరీర వసతికి అప్పట్లో ల్యాండ్ అడిగారని, అడిగిన వెంటనే అందుకు ల్యాండ్ ఇవ్వడం జరిగిందన్నారు. దానికి రెండు కోట్ల రూపాయలు వెచ్చించి వసతిని చాలా బాగా నిర్మించారని సంఘం సభ్యుల్ని ఆయన కొనియాడారు. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, ఆర్యవైశ్యులందరికీ అండగా ఉంటానని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు.
మహిళలకు ధన్యవాదాలు. అన్ని కూడా సవినయంగా వేదిక.
కి అభినందన సభ నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. వారికి అభినందన సభగా ఇక్కడ ఏర్పాటు చేయటం, దాని అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్ గారు ప్రవీణ్ శంకర్కి, ప్రధాన కార్యదర్శి కోట సత్యనారాయణ గారికి, కోశాధికారి సోమిశెట్టి రమేష్ బాబు గారికి మరియు అర్బన్ వైశ్య యువజన విభాగం అధ్యక్షులు గాదంశెట్టి హేమంత్ గారికి, ప్రధాన కార్యదర్శి మునగా వెంకట సాయి చైతన్య గారికి, కోశాధికారి పెంటేల శశిధర్ గారికి, వాసవి సేవాదళ అధ్యక్షులు అనుమాల శెట్టి నితిన్ గారికి మరియు అర్బన్ ఆర్యవైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు తులసి శ్రీకళ గారికి, ప్రధాన కార్యదర్శి గంగిశెట్టి రాధ గారికి, కోశాధికారి మెంట స్వర్ణమాల గారికి మరియు అసోసియేట్ జనరల్ సెక్రటరీ వెంకట శేషరావు గారికి, గౌరవ సలహాదారులు ప్రసన్న ఆంజనేయులు గారికి, పట్టా ప్రసన్న ఆంజనేయులు గారికి, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ జొన్నలగడ్డ మోహన్ రావు గారికి మరియు దీని ఈ యొక్క కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు. ఎవరైనా ప్రభుత్వాలు సక్రమంగా నడపాలంటే మీ చేతుల్లో ఉంది. మీరు ట్యాక్సులు కట్టాలా? మీరు కట్టాలంటే మీరు వ్యాపారాలు సక్రమంగా చేసుకోవాలా? మీరు సక్రమంగా చేసుకోవాలంటే ప్రభుత్వాలు అలాంటి వసతులు కల్పించాలి.
మీకు ఒక చిన్న విషయం చెప్తాను. కియా మోటార్స్ కియా మోటార్స్ తీసుకురావడానికి నారా చంద్రబాబు నాయుడు గారు అనేక ఇబ్బందులు పడ్డాడు. ఆయన వాళ్ళ దేశానికి పోయాడు, వాళ్ళని ఇన్వైట్ చేశాడు, ఇక్కడికి తీసుకొచ్చాడు. మీకేం కావాలో చెప్పన్నాడు, మీకేం కావాలో చెప్పన్నాడు. మీకు ల్యాండ్ కావాలా, ల్యాండ్ ఇస్తాను. వాటర్ ఫెసిలిటీ వాటర్ కనెక్షన్ ఇస్తాను. ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇస్తా, ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఇస్తా, రేటు తగ్గించిస్తా ఐదేళ్ళు. ఇలా మాట్లాడారు. ఒక వ్యాపారస్తుల్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఆయన స్వతహాగా మాట్లాడారు. అంతకుముందు ప్రభుత్వాలు అయితే ఎంత లంచం ఇస్తావు, ఎంత ఇస్తే ల్యాండ్ ఇవ్వమంటావు, ఎంత ఇస్తే వాటర్ కనెక్షన్ ఇవ్వమంటావు, ఎంత ఇస్తే రోడ్డు ఇవ్వమంటావు అనేవాడు. కానీ నారా చంద్రబాబు అలా కాదు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వతహాగా మాట్లాడాడు. ఎందుకు మాట్లాడారో తెలుసా? ఇందాక మీ అధ్యక్షులు చెప్పిందే, మీ అధ్యక్షులు ఏదైతే చెప్పారో ఆ సూత్రమే. అంటే అక్కడ కియా మోటార్స్, ఈరోజు అనంతపురంలో కియా మోటార్స్ ద్వారా తయారయ్యే ప్రతి కారులో, అది మన దేశంలో అమ్మనండి, మన రాష్ట్రంలో అమ్మనండి, విదేశాలకు అమ్మనండి, దాంట్లో వచ్చే జిఎస్టీలో మన రాష్ట్రానికి వాటా వస్తుంది. అక్కడ పనిచేసే ప్రతి ఎంప్లాయీ కట్టే ఇన్కమ్ ట్యాక్స్లో ఈ రాష్ట్రానికి వాటా వస్తుంది. ఆ వచ్చే వాటాతో మళ్ళా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చేయొచ్చని. అలా ఒకటే నేను చెప్పేది, మీరందరూ సక్రమంగా వ్యాపారం చేసి బాగా ట్యాక్సులు కడితే ప్రభుత్వాలు సక్రమంగా నడుపుతాయి, ఏ ప్రభుత్వమైనా. అందువల్ల గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేనులో పంతొమ్మిదిలో నెల్లూరులో వీలైనంత వరకు ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ప్రశాంత వాతావరణాన్ని క్రియేట్ చేశాం. ఇందాక కొన్ని విషయాలు చెప్పారు. అది ఏంటంటే గురుబ్రహ్మం గారు ఒక రిక్వెస్ట్ చెప్పారు, కన్యకా పరమేశ్వరి గుడి, దాని ద్వారా టెంపుల్ ఏదైతే కట్టాలది గత ప్రభుత్వం అప్పుడు కూడా దాని మీద కొంత ప్రయత్నం చేశాం. అదేవిధంగా సర్వోదయ కళాశాల దాన్ని మాకు హ్యాండిల్ చేసేయండి, వయసులకి మేము చేసుకుంటామని చెప్పారు. దానికి నేను చాలా ప్రయత్నించాను. అయితే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అడిగితే ఎండోమెంట్స్ నుంచి వాళ్ళకి ఇచ్చేస్తాను నారాయణ, అయితే ఆ రెండు వర్గాల్ని సమన్వయం చేయి, రెండు వర్గాలను సమన్వయం చేసి హైకోర్టులో కోర్టులో ఉన్న కేసును విత్డ్రా చేసుకుంటే మనం వాళ్ళకి హ్యాండిల్ చేస్తామని చెప్పారు. అయితే దానికోసం ప్రయత్నించాను. ఇంతలో ఇంకా ఎలక్షన్ రావటం అది డ్రాప్ అయిపోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒకటి అంటారు, గవర్నమెంట్ కంటే ఇలాంటి ఆర్యవైశ్య మహాసభలు ఈ అసోసియేషన్ వాడు బాగా చేస్తారు, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ బాగా చేస్తారు అనే ఉద్దేశంతో ఆయన యాక్సెప్ట్ చేయడం జరిగినప్పుడు అదేవిధంగా మన నెల్లూరులో పార్థివ శరీర వసతికి ఆ రోజు ల్యాండ్ అడిగారు, నాకు అజీజ్ గారు చెప్పారు. అడిగిన వెంటనే ల్యాండ్ ఇవ్వడం జరిగింది. దానికి మీరు రెండు కోట్లు పెట్టి ఒక చక్కటి, అంటే చాలా చాలా బాగా అంతా గ్రానైట్ వేసి చాలా బాగా చేశారు. ఆ రోజు నేను ఇనాగరేషన్ కూడా వచ్చాను. మరొకసారి ఇప్పుడు కూడా అభినందిస్తున్నాను అటువంటి దాన్ని ఏర్పాటు చేసినందుకు. అదేవిధంగా మీ అందరికీ నేను ఒకటే చెప్పేది, ఈరోజు రాష్ట్రంలో ఎలా ఉందో పరిస్థితి మీ అందరికీ తెలుసు. నేను ఎక్కువగా చెప్పడం ఈ డయాస్ మీద కరెక్ట్ కాదు. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా ఆర్యవైశ్యులకి ఏదైతే ఉన్నాయో మీ అందరికీ ఖచ్చితంగా అండదండగా ఉంటా. ఎందుకంటే నేను మాటలు చెప్పే మనిషి కాదు, మీకు తెలుసు, పని చేయటమే. కొండా ప్రవీణ్ గారు, ప్ర- ప్రవీణ్ శంకర్ గురించి నాకు బాగా తెలుసు. ఎందుకంటే గత ఆరు నెలల నుంచి ఆయనతో చాలా క్లోజ్ అసోసియేషన్, ఆల్మోస్ట్ రోజు మాట్లాడుతున్నా. రోజు ఆయన ఆఫీస్ పక్కన ఆఫీస్ పెట్టాం, ఆయన రెగ్యులర్గా వారానికి ఒకసారి రెండు సార్లు పోయి ఆయన గమనిస్తాను. అంతకుముందు నాకు అంత పరిచయం లేదు, తెలుగుదేశం పార్టీలో ఉన్నా లేదు. ఖచ్చితంగా మీ కమిటీ మంచి సేవా కార్యక్రమాలు చేయాలని ఈరోజు ఒక మూడు వందల ముప్పై మందికి ఈ కిట్స్ ఇస్తున్నారు. అదేవిధంగా ఒకరికేదో రెండు లక్షల రూపాయలు ఒక వయసుకి ఇస్తున్నారు.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, Born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.